శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. రామాయణం వినే బంధువులందరికీ నమస్కారములు. బాలకాండ, అయోధ్యాకాండ పూర్తి చేసుకుని అరణ్యకాండలోకి ప్రవేశిస్తున్నాం. అరణ్యకాండ మొదటి సర్గ. సీతారామ లక్ష్మణులు దండకారణ్యం నందలి మునుల ఆశ్రమమున ప్రవేశించుట, మునులు వారికి అతిథి సత్కారములను గావించుట. తిరుగులేని మహావీరుడు ధైర్యశాలి అయిన శ్రీరాముడు సామాన్యులు అడుగిడుటకు అసాధ్యమైన దండకారణ్యమున ప్రవేశించెను. అచట ఆయనకు అనేక తాపసాశ్రమములు కనపడెను. అచట దర్భలు నారచీరలు కనవచ్చుచుండెను. అచటి తాపసులెల్లరను వేద పఠనములు కావించుచుండుట చేతను వారి దివ్యోపాసన ప్రభావము చేతను బ్రహ్మ తేజోమయమై ఉన్న ఆశ్రమ ప్రదేశం అంతయును మందేహాది రాక్షసులకు మధ్యాహ్న సమయమున సూర్యమండలం వలె రాక్షసులకు దుర్నిరీక్ష్యమై ఉండెను. ఆ ఆశ్రమ సముదాయము సకల ప్రాణులకును సురక్షితమైన నివాస భూమి. ఆ ఆశ్రమ ప్రాంగణములన్నీయును స్వచ్ఛముగా నుండెను. ఆ ప్రాంతమునంతటను మృగములు ప్రశాంతముగా జీవించుచుండెను. కలకలారావముల నరుచుచు పక్షుల గుంపులు చెట్ల కొమ్మలపై హాయిగా మసులుకొనుచుండెను. పవిత్రమైన ఆ ప్రదేశమున అప్సరసులు దైవసేవలో భాగముగా ప్రతిదినము నృత్యములు నరుచుచుండిరి. అచ్చటి అగ్నిహోత్ర గృహములు యజ్ఞశాలలు అతి విశాలములు. అవన్నీను సృక్కులు స్రువములు యజ్ఞపాత్రలు జింక చర్మములు దర్భలు దర్భాసనములు వివిధములగు సమిధలు జలములతో నిండిన కలశములు కందమూల ఫలములు మొదలగు వానితో శోభిల్లుచుండెను. ఆ ఆశ్రమములకు చుట్టూను గల పవిత్ర వనవృక్షములన్నీను మధురములగు ఫలములతో మనోహరముగా నుండెను. ఆ ఆశ్రమ సమూహము భూతబలుల చేతను వైశ్యదేవాది హోమముల వలనను పునీతమైనది. అది వేదఘోషలతో ప్రతిధ్వనించుచుండెను. కమల శోభలతో కలకలాడుచుండి సరస్సులతోడను వన పుష్పములతోడను చూడముచ్చటగా లుపుచుండెను. అచ్చటి మునులెల్లరను వృద్ధులు జితేంద్రియులు. వారు నారచీరలను జింక చర్మములను ధరించుచుందురు. కందమూల ఫలములే వారి ఆహారము. వారు సూర్య భగవానుని వలె అగ్నిదేవుని వలె దివ్య తేజస్సులతో విరసిల్లుచుందురు. ఆ ఆశ్రమ ప్రదేశమునందలి మహర్షులందరూ నిమితాహారులు, పవిత్ర జీవనులు. అతడి యజ్ఞ కార్యకలాపములు జరుగుతున్నప్పుడు చేసిన వేదమంత్ర పఠనములు మ్రారుమోగుచుండును. అందువలన అది బ్రహ్మలోకతుల్యముగా ఖ్యాతి వహించెను. అందలి బ్రాహ్మణోత్తములందరూ సత్పురుషులు, బ్రహ్మజ్ఞానులు, మిగుల తేజోమూర్తులు. అలాగే శ్రీరాముడు కళ్యాణగుణ సంపన్నుడైన శ్రీరాముడు ఆ తాపసాశ్రమాల సముదాయమును చూసి అల్లెత్రాడును ధనుస్సు నుండి వేరు చేసెను. పిమ్మట వారు మునులను సమీపించిరి. భూత భవిష్యత్తులను దర్శింపగల మహర్షులు తమ కడకు వచ్చుచున్న రామలక్ష్మణులను మహాసాధ్వియగు సీతాదేవిని దర్శించి మిగులు సంతసించి వారిని ఎదు వారికి ఎదురేగిరి. ధర్మనిరతులు, తపోవ్రత దీక్షలు ఉన్నవారు, త్రికాలజ్ఞులు అయిన మహర్షులు ఉదయించుచున్న చంద్రుని వలె ఆహ్లాదకరుడైన శ్రీరామచంద్రుని, లక్ష్మణుని, ఉత్తమురాలు సీతాదేవిని దర్శించి మంగళాశాసనములతో వారికి స్వాగతము పలికిరి. వనవాసులైన ఆ మునులు శ్రీరాముని శరీర సౌందర్యమును, సౌకుమార్యమును, లావణ్య వైభవమును ఆశ్చర్యచకితులై దర్శించిరి. ఆశ్చర్యమును గొలుపునట్టి అద్భుత సౌందర్యమూర్తులైన ఆ సీతారామ లక్ష్మణులను తాపస్సులు దేవతల వలె కనురెప్పలార్పక తదేక దృష్టితో చూసిరి. మహాత్ములైన ఆ మునులు సమస్త ప్రాణులకును హితమును చేకూర్చున్నట్టు శ్రీరాముని ఆ ఆశ్రమ సముదాయం నందలి ఒక పర్ణశాల యందు అతిథి మర్యాదలతో నివసింపజేసిరి. ధర్మాచార పారాయణులు, అగ్నివలే తేజోమూర్తులు, మహాత్ములైన మునీశ్వరులు విద్యుక్తముగా అర్ఘ్యపాద్యాదులతో శ్రీరాముని సత్కరించిరి. పిమ్మట ధర్మజ్ఞులైన ఆ మునులు మహాత్ముడైన శ్రీరామునకు వనములలో లభించిన కందమూల ఫలములను, పుష్పములను సమర్పించి, ఓ ప్రభు, ఈ ఆశ్రమం మీదే అని నివేదించుచో అంజలి ఘటించి ఇట్లు పలికిరి. స్వామి, నీవు వర్ణాశ్రమాది సమస్త ధర్మములను పరిరక్షించువాడవు. ఆర్తులైన మునులందరికీ శరణ్యుడువుగా ఖ్యాతికెక్కిన వాడవు. ఎల్లరకును పూజ్యుడవు, మాన్యుడవు, నిగ్రహాను నిగ్రహ సమర్థుడవు. ఓ రాఘవ, ఇంద్రాది లోకపాలులలో చతు చతుర్థాంశయే భూపతి. అందువలన అతడు ప్రజారక్షకుడై వారిచే పూజింపబడును, సకల భోగభాగ్యములను అనుభవించుచుండెను. సామాన్యుడైన రాజు విషయమే ఇట్లున్నచో అవతార పురుషుడైన నిన్ను గూర్చి ఇక చెప్పవలసిందేమి? మేమందరమును నీ రాజ్యమున నివసించుచున్నవారము కనుక మా అందరి రక్షణ భారము నీదే. నగరమందున్నను వనమునందున్నను నీవే మాకు ప్రభువు. ఓ రఘురామ, మేము శాప ఆయుధములను పక్కన పెట్టితిమి, తపో విధులకు శత్రువైన క్రోధమును పరిత్యజించితిమి, జితేంద్రియులము, తపస్సులే మా సంపదలు. కనుక గర్భస్థ శిశువును తల్లి వలె అనుక్షణము మమ్ము నీవే కాపాడవలెను. ఇట్లు పలికిన పిమ్మట మునీశ్వరులు అతడి వనములలో ప్రాప్తించిన పుష్పములను, కందమూల ఫలములను, ఈ విధములగు ఇతర ఆహార పదార్థములను సమర్పించి సీతారామ లక్ష్మణులకు అతిథి మర్యాదలు నెరిపిరి. అగ్నివలే తేజో సంపన్నులు, న్యాయ ప్రవర్తనులైన తదితర మునులు, సిద్ధులు ఆ శ్రీరామచంద్ర ప్రభువును తమ సేవలతో సంతుష్టిని గావించిరి. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందలి అరణ్యకాండందు ఇది మొదటి సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. మీకందరికీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ రెండవ సర్గ. సీతారామ లక్ష్మణులకు దారిలో విరాధుడను రాక్షసుడు తారసపడుట, అతడు సీతాదేవిని లాగికొనుట, శ్రీరాముడు పరితపించుట, లక్ష్మణుడు ధైర్యము చెప్పుట.
మునీశ్వరులు సిద్ధులు భక్తిపూర్వకంగా సమర్పించిన అతిథి సత్కారములను స్వీకరించిన పిమ్మట శ్రీరాముడు ఆ రాత్రి అచ్చట గడిపి సూర్యోదయ సమయమున స్నానాధికములను ముగించుకొనెను. పిదప ఆ ప్రభువు మునీశ్వరులందరికీ వీడ్కొని సీతాలక్ష్మణులతో కూడి వనములలో ముందునకు సాగెను. ఆ వనమధ్య ప్రదేశం అంతయును వివిధములగు మృగముల గుంపులతో నిండి ఉండెను. అందు పెద్ద పులులు తోడేళ్లు సంచరించుచుండెను. అచ్చటి వృక్షములన్నీను ధ్వంసమై ఉండెను. తీగల పొదలన్నీను పాడుబడి ఉండెను. ఎచ్చటను సరస్సులే కనపడకుండెను. ఆకాశమున ఎగురుచున్న పక్షులు సైతము బిక్కుబిక్కుమనుచో ఎట్టి శబ్దములను చేయకుండెను. కీచురాళ్ల రొదలు మాత్రము కర్ణ కఠోరముగా వినబడుచుండెను. సీతారామ లక్ష్మణులు అట్టి భయంకర ప్రదేశమును చూసిరి. శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి భయంకర మృగములు సంచరించేటి ఆ వనమునందు పర్వతాకారుడైన ఒక రాక్షసుని చూసెను. అతని కంఠధ్వని భయంకరమైనది. అతడు లోతైన కన్నులతో మిగుల పెద్దది యగు నోటితో వికృతాకారముతో భయంకరముగా నుండెను. అతని పొట్ట ఎగుడు దిగుడుగా నుండెను. మాంసఖండములతో రక్తముతో అతని శరీరము రోతపుట్టుచుండెను. అవయములన్నీను హెచ్చు తగ్గులుగా నుండెను. మిక్కిలి పొడవైన అతని శరీరము వికృతముగా నుండి భయమును గొలుపుచుండెను. అతడు పులితోలు కప్పుకొని ఉండెను. ఆ పులితోలు మాంసాయుతమై నెత్తురోడుచుండెను. అతడు మృత్యుదేవత వలె నోరు తెరిచి సకల ప్రాణులకును భీతి గొలుపుచుండెను. మూడు సింహములను, నాలుగు పులులను, రెండు తోడేళ్లను, పది చుక్కల లేళ్లను దంతములు కలిగి కొవ్వుతో గూడి ఉన్న ఒక పెద్ద ఏనుగు తలను ఇనప శూలమునకు గుచ్చుకొని అతడు భయంకరముగా అర్చుచుండెను. ఆ రాక్షసుడు రామలక్ష్మణులను జనకుని కూతురు సీతాదేవిని చూచి క్రుద్ధుడై ప్రళయకాలమునందు మృత్యుదేవత ప్రాణములపై వలె మృత్యుదేవత ప్రాణులపై వలె వారిపై విరుచుకుని పడెను. వాని వేగమునకు భూమి దద్దరిల్లెను. అతడు భీకర నాదములను చేయుచో సీతాదేవి నడుమును పట్టుకొని కొంత దూరము వెళ్ళి అచ్చట నిలిచి వారితో ఇట్లనెను: ఓ పాపాత్ములారా, మీరు మునుల వలె జటావల్కములను దాల్చియు ధనుర్బాణములను ఖడ్గములను ధరించి ఉన్నారు. పైగా ఒక స్త్రీని వెంట నిడుకొని ఉన్నారు. ఆయువు మూడియే మీరు దండకారణ్యమున ప్రవేశించినట్లున్నారు. మీరు తాపసులుగా నుండి ఒక స్త్రీతో నివసించుతున్నారేలా? మీ అధర్మ ప్రవర్తన మునుల పద్ధతికి విరుద్ధము కాదా? ఇంతకను మీరెవరు? నేను విరాధుడను రాక్షసుడను. నిత్యము మునుల మాంసములను భక్షించుచో ఈ కీకారణ్యమున సాయుధుడనై సంచరించుచుందును. ఈ సుందరి నాకు భార్య కా భార్య కాగలదు. పాపాత్ములైన మిమ్మలను యుద్ధమున చంపి మీ రక్తమును త్రాగెదను. దుర్మార్గుడైన విరాధుడు ఈ విధముగా పలుకుచుండగా అతని ఉన్మత్త ప్రలాపనలు విని జనకుని కూతురిన సీతాదేవి భయముతో సుడిగాలికి దెబ్బతిన్న అరచెట్టు వలె మిగుల వణికిపోయెను. అతనంతటా శ్రీరాముడు విరాధుని చేతికి చిక్కి ఉన్న సుకుమారి అయిన సీతాదేవిని చూసి చిన్నబోయిన ముఖము గలవాడే లక్ష్మణునితో ఇట్లు నుడివెను: నాయన లక్ష్మణ, జనక మహారాజు కూతురగు నా భార్యయు అయిన సీతాదేవి మిగుల ఉత్తమురాలు. ఆమె వాసిగాంచిన రాజకుమారి, సుఖ సంపదలలో పుట్టి పెరిగినది. అయ్యో, అట్టి సాధ్వి విరాధుని చేతికి చిక్కియున్నది సుమా. లక్ష్మణ, మనం అడవులలో ఇడుముల పాలొకటయే నా పినతల్లి అయిన కైకేయికి ఇష్టమై ఉండవచ్చును. అందువలనే ఆమె వరముల సాకుతో నా వనవాసము కోరినది. తన కుమారునికి రాజ్యమును కట్టుబెట్టుటతో మాత్రమే తృప్తి చెందక దురదృష్టి గల ఆమె సకల ప్రాణులకును హితమునే గుర్చునేటి నన్ను అడవుల పాలు చేసినది. ఇప్పుడు ఆమె కోరిక నిజముగా నెరవేరినట్లున్నది. ఓ సౌమిత్రి, నాకు రాజ్యాధికారము చేతికి రానందులకు దుఃఖము లేదు. పితృవియోగము మాత్రము నా మనస్సును కలిచివేసినది. కానీ అంతకంటే వైదేహి పరుని స్పర్శకు లోనొకట నాకు మిక్కిలి బాధాకరముగా ఉన్నది. ఇది యథార్థము. పెను శోకముతో కన్నీరు గాచుచో శ్రీరాముడు ఇట్లు పలుకుచుండగా లక్ష్మణుడు క్రుద్ధుడై మంత్రబద్ధమైన సర్పం వలె బుసలు కొట్టుచో ఇట్లు నుడివెను. అన్నయ్య, దేవేంద్రుని వలె నీవు మిక్కిలి పరాక్రమశాలివి. సమస్త ప్రాణులకును నీవు నాథుడవు. నీ సేవకుడైన నేను నీ పక్కన ఉండగా ఒక అనాథుని వలె నీవు ఇట్లు పరితపించుట ఎందులకు? ఆ రాక్షసుడు చేసిన పనికి నా మనస్సు ఉడికిపోవచ్చున్నది. ఒకే ఒక బాణముతో నేను ఆ విరాధుని ప్రాణములను తీసేదను. అతని రక్తముతో భూమి తన దాహమును తీర్చుకొనును. భరతుడు రాజ్యకాంక్షతో వచ్చుతున్నాడని భ్రమించి లోగడ చిత్రకూటమున నేను అతనిపై అజ్ఞానం వచ్చే క్రోధము పూనితిని. కానీ ఇంద్రుడు పర్వతంపై వజ్రాయుధమును ప్రయోగించినట్లు నేను ఆ క్రోధావేశమును ఇప్పుడు ఈ దుష్ట విరోధినిపై కృమ్మరించెదను. శ్రీరామ, నేను భుజబలముతో ధనస్సును సంధించి విడిచే ఈ బాణము క్షణములో ఈ దుష్టిని హృదయమును చీల్చును. దానితో ఇతని శరీరము నుండి ప్రాణములు ఎగిరిపోవును. ఫలితముగా ఇతడు ఇతని శరీరము గిరగిర తిరుగుచో మట్టి గరుచును. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు రెండవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.